గత 2023 సంవత్సరంన మరి కురవి మండల కేంద్రంలో గంగరబోయిన కృష్ణ అనేటువంటి అక్కడ ఆ సంవత్సరం లోపల విఆర్ఏ ఉద్యోగిగా పనిచేసినటువంటి వ్యక్తి నాకు భూమి ఉన్నది అమ్మడానికి కొను అని చెప్పేసి మరి గుగులోతు క్రాంతి భార్య అయినటువంటి అమలకు అమ్మజూపగా వారు రిజిస్ట్రేషన్ భూమి అని చెప్పేసి మరి వారు ఉన్నటువంటి అమాయకమైన మరి నిరక్షరాస్య పరిస్థితి లోపల ఆ భూమిని ఆ రోజు 3,50,000 రూపాయలకు కొనినటువంటి సందర్భం లోపల మరి అక్కడ ఇల్లు కట్టుకోవడం కోసం మరి తాను భూమి మీదకి వెళ్ళగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ఇది ప్రైవేట్ భూమి కాదు ప్రభుత్వ భూమి అని చెప్పేసి మరి 747 సర్వే నెంబర్ మీద ఎటువంటి ఇల్లు కట్టుకోరాదని చెప్పేసి మరి క్రాంతికి అమ్మ పేరు మీద నోటీసులు ఇవ్వగా మరి ఇది మోసపోయినామని చెప్పేసి అప్పుడు క్రాంతి మరి సదరు కృష్ణ గారిని మరి ప్రశ్నించినటువంటి సందర్భంలో లోపల మరి కృష్ణ అనేక బూతులు తిట్టి ఈ నీ డబ్బులు నీకు ఇవ్వను, ఇంకొక దగ్గర భూమి కూడా నేను ఇవ్వను అని చెప్పేసి మరి క్రాంతిని నానా దుర్భాషలు ఆడిండ్రు అని చెప్పేసి క్రాంతి చెప్పడం జరుగుతూ ఉంది. అదే సందర్భంలో కూడా కులం పేరు కూడా పెట్టి దూషించి మరి ఇష్టం వచ్చినట్లుగా తిట్టరాని తిట్లు తిట్టినా అని చెప్పేసి క్రాంతి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి లోపల మరి బహుజన్ సమాజ్ పార్టీగా నా దగ్గరికి రాగా మరి నేను వారిని అనేక విషయాలు అడిగి తెలుసుకోగా మరి కురవి పిఎస్లో మరి కేసు పెడితే కూడా 420 తోటి క్రైమ్ నెంబర్ 420 తోటి మరి చీటింగ్ కేసు ఎస్ఐ గారు నమోదు చేయడం జరిగిందట. తర్వాత కలెక్టర్ గారిని అలాగే ఆర్డీఓ గారిని కూడా పలుమార్లు కలిసినా అని చెప్పినా తనకు ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పేసి క్రాంతి ఇవాళ మా దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ఆ గంగరబోయిన కృష్ణకు మరి క్రాంతి కుటుంబం నుంచి ఫోన్పేల ద్వారా డబ్బులు పోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈ యొక్క అగ్రిమెంట్ పేపర్ మీద కూడా క్రాంతి సంతకం పెట్టినట్టుగా కూడా కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులకు ముఖ్యంగా ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి బహుజన్ సమాజ్ పార్టీగా నేను విన్నవిస్తా ఉన్నా, తక్షణమే మరి శనిగపురంలో జీపీఓ పనిచేస్తున్నటువంటి మరి గంగరబోయిన కృష్ణను తన విధుల నుంచి తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో లోపల మరి మోసపోయినటువంటి క్రాంతికి మరి ఆనాడు 2023లో మరి 3,50,000 రూపాయలు గంగరబోయిన కృష్ణకు ఇచ్చినటువంటి పరిస్థితి కాబట్టి తక్షణమే తిరిగి ఆ డబ్బులను కూడా చెల్లించాలి అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా దీన్ని పూర్తి వివరాలను పరిశీలించి ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా కలుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.